India vs Pakistan pitch report. ఈ మ్యాచ్ పాకిస్తాన్కు do or die లాంటిది. ఓడితే పాక్ టోర్నీ నుంచి అవుట్ అవుతుంది. ఇక భారత్ గెలిస్తే సెమీస్కు చేరుకుంటుంది. మ్యాచ్ జరిగే Dubai cricket stadium pitch report. ఇక్కడ భారత్ పాకిస్తాన్ రికార్డుల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it 100. Don't need a
Dubai international స్టేడియంలో పిచ్ సాధారణంగా స్లో ట్రాక్లో ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ బ్యాటింగ్ చేయడం అంత సులభం కాదు. ఈ పిచ్చుపై కొత్త బంతి ఫాస్ట్ బౌలర్లకు సహాయపడుతుంది. మ్యాచ్ సాగుతున్న కొద్దీ స్పిన్నర్ల పనిభారం కూడా పెరుగుతోంది. అంటే మొత్తంగా దుబాయ్ పిచ్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది. స్పిన్నర్లు ఆరంభంలోనే వికెట్లు తీసుకుంటే వారిపై భారం తగ్గుతుంది. ఫిబ్రవరి 23న దుబాయ్లో వాతావరణం సాధారణంగా ఉంటుంది. మ్యాచ్ సమయంలో వర్షం పడే అవకాశం లేదు. కాబట్టి మ్యాచ్కు ఎక్కడ అంతరాయం కలిగే అవకాశమూ లేదు. అభిమానులు మొత్తం మ్యాచ్ను చూడొచ్చు. ఆదివారం దుబాయ్లో గరిష్ట ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్గా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తేలికపాటి మేఘాలు కూడా ఉండవచ్చు. గంటకు 30 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. సాయంత్రం వేళల్లో తేలికపాటి మంచు కురవవచ్చు. కాబట్టి ఇది కూడా మ్యాచ్పై ప్రభావం చూపే ఛాన్స్ ఉంటుంది. దుబాయ్ పిచ్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి భారత పేసర్లు మ్యాచ్ ప్రారంభంలోనే ఉన్న పిచ్ను Mohammad Shami, హర్షిత్ రాణాలు ఉపయోగించుకుంటే త్వరగానే వికెట్లు దక్కుతాయి. ఇక తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్పై షమి 5 వికెట్లు, రాణా 3 వికెట్లు పడగొట్టి మంచి ఫామ్లో ఉన్నారు. వీరికి తోడుగా అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తిలతో భారత స్పిన్ విభాగం బలంగానే ఉంది. ఇక పాకిస్తాన్ ముందుగా బౌలింగ్ చేస్తే నసీం షా, షాహిన్ షా అఫ్రీది, హరీస్ రౌస్ పిచ్ అందించే పూర్తి ప్రయోజనాన్ని పొందే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రెండు జట్ల మధ్య టాస్ కీలకంగా మారనుంది. మ్యాచ్ సాగుతున్న కొద్దీ స్పిన్నర్లు రంగంలోకి దిగుతారు. పాకిస్తాన్ అబ్రార్ అహ్మద్ కాకుండా ఖుష్దిల్ షాపై ఆధారపడుతుంది. యుఏఈలో భారత్ పాకిస్తాన్ జట్లు 28 సార్లు వన్డేలో తలపడ్డాయి. ఇందులో భారత జట్టు 9 సార్లు విజేతగా నిలిచింది. పాకిస్తాన్ 19 మ్యాచ్లలో విజయం సాధించింది. అంటే వన్డే క్రికెట్లో దుబాయ్లో పాకిస్తాన్కు భారత్పై మంచి రికార్డులున్నాయి.
భారత్ పాకిస్తాన్ మధ్య తొలి వన్డే 1978లో జరిగింది. మొత్తంగా ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు వన్డేల్లో 135 సార్లు తలపడ్డాయి. ప్రస్తుతానికి మొత్తం వన్డేల్లో హెడ్ టు హెడ్ రికార్డుల్లో పాకిస్తాన్ పైచేయిగా ఉంది. వీటిలో 73 మ్యాచ్ల్లో పాకిస్తాన్ గెలవగా భారత్ 57 మ్యాచ్ల్లో విజయం సాధించింది. రెండు జట్ల మధ్య జరిగిన 5 మ్యాచ్ల్లో ఫలితం రాలేదు. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన చివరి 10 మ్యాచ్లలో టీమిండియాదే పైచేయిగా ఉంది. చివరి 10 మ్యాచ్లలో 7 మ్యాచ్లను భారత్ గెలుచుకుంది. 2 పాకిస్తాన్ గెలుచుకోగా 1 ఫలితం రాలేదు. టీమిండియా తరపున కెప్టెన్ రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, హర్షిత్ రాణా, Mohammad Shami, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్, రిషబ్ పంత్, వాషింగ్టన్ సుందర్ ఆడుతారు. పాకిస్తాన్ జట్టులో ఇమామ్ ఉల్ హక్, బాబర్ ఆజాం, సౌద్ షకీల్, మొహమ్మద్ రిజ్వాన్, సల్మాన్ అఘా, తయ్యబ్ తాహిర్, ఖుష్దిల్ షా, Shaheen Afridi, నసీం షా, హరీస్ రౌఫ్, అబ్రార్ అహ్మద్, మొహమ్మద్ హస్నైన్, ఉస్మాన్ ఖాన్, కమ్రాన్ గులాం, ఫహీం అష్రఫ్ ఉన్నారు.